Hi friend, welcome back to my channel Teju ideas vlogs అండి. నా వీడియోస్ కనుక మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. ఈరోజు వచ్చి వీడియో ఏమనుకుంటున్నారా, నేను ఇంకా ఇంట్లో ఇంట్లో పనులన్నీ ఇంకా వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఇక పాలు వేడి చేస్తున్నాను ఇక్కడ. ఇగోండి, ఇంక అక్కడైతే పాలు వేడవుతున్నాయి, గ్యాస్ కూడా పెట్టాను. అగోండి, ఇంకా మా తేజ్ బాబు అయితే వాటర్ అయితే తాగుతుండు. తేజ్ బాబు నాన్న హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అంట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇంట్లో పని, ఇంకా వంట చెయ్యాలి, కర్రీ వండాలి. ఇంకేం కర్రీ వండాలో అయితే డిసైడ్ చేసుకుంటున్నాను. ఇంకా కర్రీ వండాలి. ఇంకా ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఫస్ట్ వాళ్ళు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా నేనైతే ఫ్రెండ్స్ ఇంకైతే నేనైతే ఇంకా మా ఇల్లంతా ఇంకా అయితే ఇంకా కింద అయితే మొత్తం ఊడుస్తున్నాండి. ఇంకా ఇగోండి, అసలు pregnant ఉన్నప్పుడైతే పని చేసుకోవడం అసలు చాలా కష్టం. అసలు పని చేయాలనిపించట్లేదు అసలు, కానీ తప్పదు కదండి, మనకంటూ ఎవరు లేరు కదా, మన పని మనమే చేసుకోవాలి. ఇంకా ఇంకా ఇల్లంతా ఇంకా ఊడుచుకుందాం, వచ్చేయండి. ఇగోండి, లేదండి లేదన్న జరుగునన్న సరే. చూడండి ఆ పురుగు చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో. ఇల్లు ఊడుస్తుంటే పురుగు వచ్చింది, ఇంకా దాన్ని చంపేద్దాం మనము. అవునండి, ఇల్లు ఊడుస్తుంటే పురుగులు అండి ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ పురుగులు వీటి వల్ల చెవులు కరిచేయడం గట్ల జరుగుతాయి. ఇవ్వండి, ఇప్పుడైతే పురుగు అయితే చచ్చిపోయిందిలేండి. ఊడుస్తున్న కొద్ది పురుగులు వస్తాయి, ఏడ నుంచి వస్తాయో కూడా తెలియదు, ఎంత చంపినా సరే వస్తాయండి పురుగులు అసలు. తేజ్ బాబు అయితే ఇంకా ఆడుతుండే, లేనండి లేనండి చెత్తకలేను నాన్న. ఇంకా మా తేజ్ బాబు అయితే తొక్కసాట తీసుకొచ్చేస్తుండండి. తీసుకురా నాన్న తేజు, అదిగో బాబు అయితే తొక్కసారి తెస్తున్నాడండి. అదిగోండి, చాలా హెల్ప్ చేస్తాడండి. Thank you నాన్న. నాన్న బూకి వెళ్ళడం వస్తాడులే, చాకీ కూడా తెస్తాడు అయ్యా నీకోసము, ఓకేనా? సరే, ఇంకైతే చెత్త అంతా ఇంక ఇక్కడ ఊడుస్తుండండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పాలు అయితే వేడైపోయాయండి, మరిగిపోయాయి. చూడండి ఎట్లా పొంగిపోతున్నాయో పాలు అయితే. ఇంకా కొంచెం మరిగితే ఇంకా తీసి ఇంకా తేజు బాబు నేను కూడా ఇద్దరం కూడా పాలు తాగేయాలండి. ఇంకా pregnancy time lo చాయ్ తాగకూడదని డాక్టర్ చెప్పారండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే చాయ్ తాగొద్దని చెప్పారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అందుకనే చాయ్ తాగొద్దని చెప్పారు. ఇంకా నేను కూడా తేజు బాబుతో పాటు నేను కూడా ఇంకా పాలు తాగేస్తాను, మిల్క్ తాగేస్తాను. ఇంకా పాలు అయితే మరుగుతున్నాయి బాగా. ఇంకా కొంచెం ఎంత బాగా మరుగుతే అంత టేస్ట్గా కూడా వస్తాయి కదండి. ఇంకా అందుకనే మా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి ఇంకా బాగా మరిగించి పెట్టుకుంటే రేపు పొద్దున కూడా పాలు అనేది పాడవకుండా విరగకుండా కూడా విరిగిపోకుండా కూడా ఉంటాయి కదండి. అందుకనే బాగా బాగా వేడెక్కిస్తాను. ఇంకా ఈ పాలు అయితే ఇంకా మరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా అంతలోపు అయితే మనం కూరగాయలు అయితే కట్ చేసుకుందాము.
కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఇప్పుడైతే నేనైతే టమాటా చట్నీ నాకు ఏం మనసులో అనిపిస్తుంది, నాకు తినాలనిపిస్తుంది, టమాటా పచ్చడి తినాలనిపిస్తుంది. ఇంకా ఆల్రెడీ పొద్దున్న కొంచెం పప్పు ఉందండి, ఇంకొంచెం అయితే టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇంకా దానికి టమాటా పళ్ళు తీసుకుంటున్నాను, ఇక్కడ ఉన్నాయి. ఇంకా టమాటా పళ్ళు కొంచెం మెత్త మెత్త నానా కొంచెం మెత్త మెత్త ఉన్నాయి తీసుకున్నా పళ్ళు. తేజు టమాటా పళ్ళు తీసుకోయమ్మా. పచ్చడి తినవా నువ్వు? పప్పుతోనే తింటావా daily daily?
Two,
Two one three చెప్పు,
three,
సరిపోతాయి అనుకుంటాను ఇవి. ఉన్నాయి ఉన్నాయి ఇవి సరిపోతాయి అనుకుంటున్నాను. ఇది కొంచెం మెత్తగా ఉంది, మళ్ళీ మెత్త ఎక్కువ ఉన్నా మళ్ళీ పాడైపోతాయి. మాకు ఫ్రిడ్జ్ లేదు కదండి, మళ్ళీ పళ్ళు పాడైపోతాయి కదని కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయని తీసేస్తాను నేనైతే. అంటే మెత్తగా ఉన్నాయంటే పాడైపోయినాయి కాదండి, అవి కొంచెం మెత్తబడ్డాయి అంతే, పాడైపోలేదు అవి అయితే పళ్ళు అనేవి. ఇంకా ఇది కొంచెం గట్టిగా ఉంది ఉన్నానా. ఇంకా ఈరోజు అయితే వదులు చూపిద్దాం మొదలు. ఇంక ఇవైతే టమాటా పచ్చడి కోసం ఇవైతే ఇవైతే నేను తీసుకున్నానండి. ఇన్ని పళ్ళు అవసరం లేదు, ఇందులో అయితే కొన్ని తీసేస్తాను. ఇంకా ఇది తీసేస్తున్నా, ఒక నాలుగైదు చాలు. ఐదు ఉన్నా ఇది మెత్తకున్నట్టుంది,
బట్ట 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 బట్ట
ఇది సరిపోతాయిలే సరిపోతాయిలే సరిపోతాయి. ఇంక ఇవైతే ఇవి తీసుకున్నాండి పళ్ళు అయితే, టమాటా పళ్ళు టమాటా పచ్చడి చేసుకోవడానికి. ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి చూస్తాను, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకైతే పచ్చిమిర్చి తీసేసుకున్నాను, ఇంక వాటర్లో కడుక్కోవాలి కదా. డాక్టరు ఎక్కువ పచ్చిమిర్చి కూడా ఎక్కువ తినొద్దు అన్నారు, ఇంకా అందుకనే టమాటాలు ఒక సిక్స్ తీసుకొని ఇంకా ఫోర్ అంటే ఫోరే పచ్చిమిర్చి తీసుకున్నాండి, ఎక్కువ తీసుకొని నాలుగు మిరపకాయలకి సరిపోతాయి, ఎక్కువ తినకూడదు కదా, నాకు తినాలనిపిస్తుందని నేను చేస్తున్నాను ఇంకా అందుకని. ఇంకైతే నేనైతే బయట కూర్చొని అయితే ఇంకా టమాటా పళ్ళు కట్ చేసుకుంటున్నానండి. ఇగోండి లోపల అయితే హాట్గా వేడిగా ఉంది కదా, ఇంకందుకనే బయట కూర్చొని కట్ చేసుకుంటున్నాను, గాలి తగులుతుందని. ఇగోండి ఇంకా మరి తేజ్ బాబు అయితే చాలా హెల్ప్ చేస్తుంటే నేను లెగలైపోతున్నాను అనుకొని ఇంకా లోపలికి వెళ్ళి ఇంకటైతే టమాటా పళ్ళు అయితే తీసుకొచ్చాడు. ఇంకా రెండు తీసుకొచ్చాడు, ఇంకా అదొకటైతే ఇదైతే పాడైపోయింది, ఇంకా సరిపోవు నాన్న అంటే తీసుకొచ్చాడు టమాటా పళ్ళు. తేజ్ బాబు అయితే చాలా హెల్ప్ చేస్తున్నాడండి నాకైతే మటుకు. తేజ్ బాబు అయితే నేను మమ్మీ లేగలేకపోతున్నాను, లోపలికి టమాటా పళ్ళు తీసుకొస్తున్నాడండి. ఏటి తేజ్ బాబు? ఏది అటువైపు అగోండి అగోండి టమాటా పళ్ళు తీసుకొస్తున్నాడు. అదిగోండి తేజ్ బాబు అయితే thanks నాన్న తేజ్ నాన్న, అసలు చావే అన్ని పనులు చేస్తాడండి. ఇదిగోండి లోపలికి వెళ్ళి టమాటా పళ్ళు తీసుకొస్తున్నాడు. Thank you నాన్న. చాలు ఇంకా నాన్న తేజు ఇవి చాలే నాన్న, చాలే ఇంకా రా, తెచ్చావు కదా చాలే, వద్దులేరా రా, వద్దులే సరిపోతాయిలేరా రాయమా, చాలే చాలేరా రా, ఇంకా చాలు ఇంకా వద్దులే. ఇంకా తేజుబాబు అయితే మమ్మీ టమాటాలు నేను కింద కూర్చొని లేలేకపోతున్నానని నిల్చోలేకపోతున్నానని ఇంకా తేజుబాబు టమాటా పళ్ళు అయితే తీసుకొచ్చాడండి. హాయ్ చెప్పు నాన్న.
Thanks నాన్న తేజు. టమాటా పళ్ళు అయితే తీసుకొచ్చాడండి. ఇవ్వండి టమాటా పళ్ళు కోస్తాను. ఇంకా
What?
ఇంకైతే తేజ్ బాబు కోసం అయితే పాలు అనేది అయితే వేడి వేడికి తాగలేడు కదండి. ఇంక అందుకని గ్లాస్లో పోసి ఇంకా బిందెలో పెట్టాను చల్లగవ్వటానికని. ఇక్కడ ఇంకా పెట్టాను బిందె లోపల, పాలు లోపల ఉన్నాయండి, కనిపించట్లేదు, లోపల పెట్టాను. తేజ్ బాబు పాలు చల్లగా అయ్యేలోపు మనమైతే పచ్చడి కోసం అయితే తాలింపు వేసుకుందాం. టమాటా పచ్చడి మన పల్లెటూరులో అయితే ఇట్లానే చేసుకుంటారు, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇట్లానే చేసుకుంటారు. నేను దానికోసం అయితే ఫస్ట్ ఆల్ అయితే ఇక్కడైతే నేనైతే ఆయిల్ వేసుకున్నాను, కొంచెమే వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు ఆయిల్ అయితే, కొంచెమే వేసుకున్న ఆయిల్. ఇంక ఇక్కడైతే టమాటాలు, పచ్చిమిరపకాయలు డాక్టర్ ఎక్కువ నాకు తినొద్దని టమాటాలు, కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా ఒక నాలుగు పచ్చిమిర్చి, టమాటాలు ఒక ఫైవ్ తీసుకున్నాను. ఇంకంతానండి. ఇంకా తినేది మా బావ నేను ఇద్దరమే కదండి, మాకైతే సరిపోయిద్ది అదైతే. ఇంక అందుకని ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కినాక అంతలోగా అయితే తేజుబాబు ఈ ఆయిల్ హీట్ ఎక్కినాక టమాటాలు వేసినంటే తేజుబాబు పాలు కూడా చల్లారిపోయిద్ది. ఇంకా తేజుబాబు అయితే డబ్బాలో పాలు వేసేయాలి. ఇంకా నేను కూడా అట్లానే తాగేయాలి, ఆకలి అవుతుంది కదండి, టైం టైంకి తినకపోతే ఆకలి వేస్తూనే ఉంటుంది. ఇంక అందుకనే ఇట్లా కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఇదైతే హీట్ అవుతుంది, వేడిగా అయింది. ఇంకా మనమైతే ఫస్ట్ ఆల్ అయితే ఇంకా అవైతే వేసేసుకుందాము. ఇంకా ఒకేసారి వేసేస్తున్నాండి, మళ్ళీ వేరు వేరు వేరుగా అవి ఇవి నాలుగు మిరపకాయలే కదా, మళ్ళీ అవి పెసలుగా ఎందుకు వేపాలనుకొని ఇంకా అన్ని కలి కలిపే ఇంకా వేసేస్తున్నాను నేనైతే. పచ్చిమిర్చి చింతపండు మొత్తం కలిపి ఒకేసారి వేసేస్తున్నా. ఇదిగోండి ఇంకా మొత్తం కలిపి ఒకేసారి వేస్తాను. ఇంక మొత్తం అయితే ఒకేసారి వేస్తానండి నేనైతే. ఇంకైతే దాన్ని అయితే కొంచెం సాల్ట్ వేసి క్లోజ్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకుందాం మనం అయితే. సాల్ట్ డబ్బా అయితే ఏడుంది, కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, సరిపోద్ది. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం సాల్ట్. ఇంకైతే దాన్ని అయితే కలుపుకుందాం. ఇంకా వీడియో తీయడానికి ఎవరు లేరు కదండి, ఇంకా మనకు మనమే ఇంకా వీడియో తీసుకొని ఇంకా అప్లోడ్ చేసుకోవాలి. ఇంక అందుకనే ఇంకా అదైతే అవుతుంది, క్లోజ్ చేసేసుకుందాం, మూత వేసేసుకుందాం. ఇంకా అదైతే ఉడుకుతుంది. ఇంకెంతలోపు అయితే తేజ్బాబు పాలు అయితే చల్లారిపోయి ఉంటాయి, చూపిస్తారండి. ఇంకా బిందెలో పెట్టాను, వేడి వేడిగా ఉన్నాయని బిందెలో పెట్టాను. పాలు అయితే చల్లగా అయి ఉంటాయేమో తీసి చూద్దాము. ఇదిగోండి పాలైతే గ్లాస్తో బిందెలో పెట్టాను, చల్లగా అయ్యే లేదో మనమైతే పాలైతే చూసుకుందాము. చల్లగా అయిపోయావండి. తేజ్బాబుకి అయితే చక్కెర వేసేసి ఇంకా డబ్బాలో వేసి ఇచ్చేయడమే పాలు. ఇవ్వండి పాలు.
ఇంక ఇక్కడైతే పచ్చడి కోసం అయితే పెట్టుకున్నాను. ఇంక పక్కన రైస్ పెట్టుకోవాలి. పప్పు ఉంది పొద్దున్నే సరిపోయింది అది అయితే. ఇంకా పాలు అయితే పెట్టుకోయాను, తేజుబాబుకి ఇచ్చేయాలి. ఇంకా అంతే.
Bye.
ఇంక ఇప్పుడైతే పాలు తీసుకెళ్ళిపోతున్నామండి. ఇంకా మేమైతే తేజుబాబు నేను పదనాన్న. తేజుబాబు ముందు నడిచేస్తుండ అదిగోండి పాలు. ఓ బకెట్లు ఎందుకు అట్లా పెట్టినవి బయట? తేజుబాబు నేను పాలు, తేజు నీ పాలు చూపించేవి. తేజుబాబు డబ్బా పాటు పట్టుకోండి. ఇగోండి ఇప్పుడైతే మేము పాలు తాగేస్తాను టైంలో. తేజుబాబు కూడా తాగేస్తాడు అదిగోండి. ఇంకా కూర అయితే మరుగుతుంది. అమ్మయ్య డబ్బా కడ వేసి ఇస్తానండి. నేనైతే ఇంకా కలుపుతాను. ఇంకా చక్కెర కొంచెమే వేసుకున్నాను, చక్కెర కూడా తినొద్దని చెప్పారు డాక్టర్. చక్కెర అయితే కొంచెమే వేసాను, కలుపుతూ ఉన్నా. తేజ్ బాబు అయితే అక్కడ ఆగండి తాగేస్తున్నాడు. నాన్న పడుకొని తానని సాప వేసుకోడండి, పడుకొని తాగుతాను సాప వేసుకుంటూ దిండి వేసుకోండి పడుకుంటానని వాడే వేసుకుని నేను వేయలేదు. బయటికి తీసుకొచ్చేస్తే వాడే అటు ఇటు చెప్పి తీసుకుండు తాగేస్తుండు వాడైతే. తిప్పుతూ ఉన్నా నేనైతే పాలని. చక్కెర కరిగిపోయింది. తాగేసామండి. తేజ్ బాబు కూడా తాగేసాడు. అగోండి పాలు ఇస్తున్నాడు, డబ్బా ఇస్తున్నాడు. తేనా నన్ను అక్కడ పెట్టేసి రానను పోనాను, అక్కడ గిన్నెలు దోమిన కదా పోనన్నా. గుడ్ బై కదా పెడతాడండి. మనం చెప్పకపోయినా సరే వాడు తాగిన డబ్బా వాడు తీసుకెళ్ళి అంట్లు దోమిన తర్వాత వాడైతే ఖచ్చితంగా పెట్టేసి వస్తాడు. అసలు ఏం చెప్పినా చెప్పకుండా మాట అయితే వింటాడండి మా తేజ్ అయితే. తేజ్ బాబు అయితే అక్కడ పెట్టడానికి వెళ్తున్నాడండి. ఇగోండి అన్ని మాట వింటాడండి, అట్లా ఏముండదు. గుడ్ బాయ్ ఏనండి, మాట వినేస్తాడు. అగోండి పెట్టడానికి అయితే వెళ్తున్నాడు. వెళ్ళినాన్న వెళ్ళినాన్న వెళ్ళాగండి, నెమ్మదిగా వెళ్ళినాన్న. గ్లాసులు తను తాగిన డబ్బా, పాల డబ్బా, నేను తాగిన గ్లాసు, ఇంకా అక్కడ గిన్నెలు దోమిన కాడ అయితే పెట్టబోతున్నాడండి తేజుబాబు అయితే. అగోండి నెమ్మదిగా వెళ్తాడండి చీవలాగా, ఎక్కడ కింద పడిపోతే ఆగోండి పెట్టేసి వచ్చేస్తుండ. Thank you నాన్న తేజు. పెట్టేసినాడండి, వచ్చేసాడు కూడా. పెట్టినాను చెప్పు. డబ్బా అయితే తేజ్ బాబు అక్కడ పెట్టేసాడండి పాల డబ్బా. Good boy, thank you thank you
Taco, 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 taco.
thank you thank you thank you అంట. ఇంకా అక్కడైతే పాల డబ్బా పెట్టేసి వస్తాడు తేజ్ బాబు అయితే. ఇంకా లోపల మన టమాటా అది పెట్టాం కదా చట్నీ, ఎలా చాకీ తెస్తాడు నాన్న, చాకీ తెస్తాడు.
Mummy, nano, nano, nano,
ఇంకా పచ్చడి ఎలా ఉంది చూసొద్దాం పదండి లోపలికి వెళ్ళి. పచ్చడి అయితే మనం టమాటా పచ్చడి అయితే క్లోజ్ చేసుకోండి, మరి మూత తీసి చూద్దాము ఎట్లా ఉందో. ఇక్కడైతే నేనైతే పప్పు పెట్టానండి, అవ్వండి ఇంకా అదైతే వరుగుతుంది. ఇంకా పచ్చడి అయితే పెట్టాను, మూత తీసి చూద్దాం ఎట్లుందో. కొంచెమేనండి, ఎక్కువ కాదు. My God, ఇవ్వండి కొంచెం నీళ్ళు ఇంకితే ఇంకా రోట్లో వేసి దంచుకోవడమేనండి. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా పక్కన పెట్టుకుందాము. పప్పు ప పప్పు పచ్చడి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎవరైనా ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే పప్పు అవుతుంది. ఇదిగోండి మాది పచ్చడి ఇంక ఉడుకుతుంది. వాటర్ కొంచెం ఇంకితే ఇంక అయిపోయినట్టే. ఇంకొంచెంసేపు ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంకా క్లోజ్ చేసుకుందాం. అది ఫైనల్గా అయితే అండి పని మొత్తం అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకైతే నేను బాగా అంట్లు కూడా తోమేసి ఇంకా అయితే ఇక్కడ పెట్టేసుకోయినాను. ఇంకా ఇంకా పచ్చడి కోసం అయితే ఇంకైతే నేనైతే ఇక్కడ మొత్తం తీసేస్తాను. తీసి ఇంకా చిన్న రో కొంచెం పచ్చడే కదండి, ఇంక అందుకని చిన్న దాంట్లోనే చిన్న రోట్లోనే ఇంకా దంచేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే రైస్ ఉంది, ఇక్కడైతే ఇంకా పప్పు ఉంది. ఇంకా పచ్చడిని అయితే ఇంకా మనం నూరాలి, దంచి పెట్టుకోవాలి. ఇంకా బాసన్లు కూడా నేను తోముకునేంత ఒక పని అయ్యిందండి అసలు ఈరోజు అయితే. అసలు చాలా అంటే అబ్బా ఎంత పని అనిపిస్తుంది. ఇది ఇంట్లో రోజు డైలీ పనులే కానీ చాలా పని ఉంది అనిపిస్తుంది మనకైతే. ఇంకా మనమైతే పచ్చడిని అయితే దంచుకుందాం, బయటికి వెళ్ళిపోదాం పదండి, let's go. నాన్నారా తేజురా నాన్న, బయట పెట్టి దంచేసుకుందామండి. ఇంకా అందులోకైతే చిన్న అల్లం ఏంటంటారు దాన్ని, తెల్ల ఉల్లిపాయ అండి. తెల్ల ఉల్లిపాయ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది కదండి. చిన్న తెల్ల ఉల్లిపాయ ఒకటి తీసుకెళ్ళిపోదాం. ఫైనల్గా అయితే ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇంకైతే మేము దంచుకుంటున్నాము. ఇదిగోండి తేజు నేను కలిసి ఇద్దరం దంచుతున్నామండి. ఇంకా తెల్ల ఉల్లిపాయలు అయితే ఇక్కడ ఉన్నాయి, వీటిని అయితే ఒలుసుకోవాలి. ఇంకైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. చిన్న ఉల్లిపాయలు దిగండి.
Bakuwa.
ఒక ఆగా ఆగా ఇక్కడ వేద్దాం ఉండు, వేద్దాం ఉండు అన్న, వేద్దాం. ఇదిగోండి ఇంకా five వేసుకుంటున్నాను.
Mummy, mummy.
ఇస్తాను, ఇక్కడ వేసి ఇక్కడ వేసిలే, నువ్వు వేసిలే, వేసి రోట్లో వేసి అక్కడ వేసిలే, దంచుతాను వేసి ఇక్కడ వేసి ఇక్కడైతే దంచుకొని పెట్టుకున్నాండి.
Um,
ఇక్కడ వేసి నాన్న అవి ఇక్కడ వేసి దంచుతూ వేసి ఇక్కడ వెయ్యి వెయ్యి దంచుతానే. ఇంకా వేసానండి. ఇంకా అవి కూడా అవి కూడా అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉంటుందండి. మీరు కూడా అసలు ఇలా Try చేయండి, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
hello.
ఇద్దరి మీద కూడా మాకు ఇది సరిపోద్దని నేనైతే కొంచెమే చేసుకుంటున్నానండి.
We
వెయ్యి అవి కూడా వేసి అమ్మా
wait, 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 wait.
వేసి అమ్మ తొక్కలు వేయకూడదు, తొక్కలు వద్దని చెప్పాను. ఎందుకు తెలుసు మాట వినవా? తొక్కలు వేయకూడదు అంటే ఉల్లిపాయలనే వేయాలి, ఓన్లీ వెల్లుల్లిపాయలే.
I can't find that.
మాకు కొంచెమే నేను మిక్సీ పట్టట్లేదండి, మిక్సీలో పట్టినా సరే టేస్ట్ ఉండదు కదా, ఇంక అందుకనే. ఫైనల్గా అయితే పచ్చడి అయితే దంచేస్తున్నానండి. ఇంకా పచ్చడి అయితే ఇదిగోండి మళ్ళీ ఆయిల్ కొంచెం వేసి లైట్గా ఇంకా మళ్ళీ వేపుకుంటున్నాను. కొంచెం ఆయిల్లో వేపుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదండి. కొంచెం తాలింపు గింజలు వేసి జస్ట్ అలా ఆయిల్లో వేపుకుంటున్నాను లైట్గా. ఇంకా అగోండి గ్యాస్ అయితే వెలుగుతుంది. ఇంకా పచ్చడి అయితే వేపుతున్నాండి. ఏ వద్దు నాన్న, అట్లా చేయొద్దు.
కొంచెం వేగినాక ఇంక అంతేనండి, అయిపోయినట్టే. ఇంకా నైట్ భోజనం చేసి వీడియో చేస్తా. ఓకే, ఫైనల్గా అయితే ఫ్రెండ్స్ నేనైతే ఇంకా అన్నం తింటున్నాను. ఇదిగోండి టమాటా పచ్చడితోని ఇంకా అన్నం తినేస్తాను నేనైతే. మా బావకు చెప్తే ఎందుకని మా బావకు చెప్తే నేను తినేసాక లేట్ అయ్యిద్ది పని నుంచి వచ్చాక, నువ్వైతే తినే ఈ టైంలో తొందరగా అన్నం తినేయాలి కదండి, ఇంకా అందుకనే ఇంకా బావ వచ్చాక లేట్ అయ్యిద్ది, ఇంకా అందుకని నేనైతే టమాటా పచ్చడితోని అన్నం తినేస్తాను. లాగించేద్దాం, వచ్చేయండి. ఇంకా టమాటా పచ్చడి చేసిన కదండి, అది దొన్ బెండకాయ కూర పచ్చడి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో మనమైతే చూసేద్దాం పచ్చడితో. మిరపకాయలు అయితే ఎక్కువ కొయ్యలేదండి, లైట్గానే కొంచెమే కోసాను మిరపకాయలు అయితే. ఎట్లా ఉందో టేస్ట్ అయితే చూద్దాము. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. బయట కూర్చొని తింటున్నానండి, బాగా లేట్ అవుద్ది కదా అని. అయితే చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి అయితే. ఇంకా నైట్ కూడా అయిపోయింది, చీకటి అయిపోయింది. మంచి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ వాళ్ళు అయితే కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ అయితే ఫస్ట్ వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Okay friends, bye bye చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
Bye.
చేసి కూడా బాయ్ చెప్పేస్తానండి.
Bye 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 bye.